క్రిస్మస్ సెమీ క్రిస్మస్కి ఎంత చక్కగా డెకరేషన్ చేశారో, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగా చేశారో చూడొచ్చు. ఇక్కడ చూసారా, క్రిస్మస్ ట్రీ చక్కగా ఏర్పాటు చేశారు. ఇది ఎంత బాగుందో. లోకరక్షకుడు పుట్టాడని మన పాపముల నుండి రక్షించే యేసుక్రీస్తు వారు పుట్టినరోజు సందర్భంగా వీరు ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు ఎన్ఆర్ఐ హాస్పిటల్లో. చక్కగా ఉంది చూడండి, బాగున్నాయి. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Thank you.